హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి యొక్క అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుంచి RDM forms. కనిపిస్తున్న నల్ల నెమిలి, దీని వయసు వచ్చి 10 నెలలు, బరువు వచ్చి 3 కేజీలు, సైజు వచ్చి 22.5. మంచి కాళ్ళుపాట్లు, మంచి రంగు కలిగిన కోడిపిల్ల. చూస్తున్నారుగా, సంక్రాంతికి అయితే చాలా బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను. రెండోది, ఇది కొంతమంది పచ్చకాకి అంటారు, కొంతమంది కోడి కాకి కింద కూడా రావచ్చు. దీని వయసు వచ్చి 11 నెలలు, బరువు వచ్చి 3.5 కేజీలు, సైజు వచ్చి 23 సైజు, డబుల్ బాడీ. మంచి కోడిపిల్ల, సంక్రాంతికి చక్కగా ఉపయోగపడుద్ది. వీటి యొక్క బల్క్ సేల్, మూడు కూడా బల్క్ సేల్ అండి. మంచి క్వాలిటీలు కలిగినవి, మంచి రంగులు కలిగినవి అని చెప్పొచ్చు. ఇది గరుడ మైల. దీని సైజు వచ్చి 22.5, బరువు వచ్చి 3 కేజీలు, వయసు వచ్చి 10 నెలల పైన ఉండొచ్చు. ఈ మూడు కలిపి 16,000 రూపాయలు చెబుతున్నాం. తప్పనిసరిగా ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీలకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. కావలసినటువంటి వారు ఫామ్ దగ్గరకైనా వచ్చి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.